సర్వేశ్వరాయ నమః. అథర్వణ వేదం 4వ కాండము 19వ సూక్తంలో 6వ మంత్రం. ఈ మంత్రంలోని విషయం చెడు పనులకు చెడు ఫలితము లభించును. ఇది విషయం. ఇది ఈశ్వరీయ శాసనం. చెడు పనులకు చెడు ఫలితం లభిస్తుంది అంటే దాని అర్థం మంచి పనులు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. మంత్రం: ఓం అసద్భూమ్యాః సమభవత్తద్యామేతి మహద్వ్యచః తద్వై తతో విధూపాయత్ ప్రత్యక్కర్తారమృచ్ఛతు. ప్రతిపదార్థము: అసత్ దుష్టకార్యములు, భూమ్యాః సమభవత్ భూమి నుండి ఉత్పన్నమైన, మహద్ వ్యచః విశాలముగా విస్తరించి, తద్యామేతి ఆకాశము వరకు పెరిగినప్పటికీ, తత్వై అవి తప్పక, తతః అచ్చట నుండి, కర్తారం ఆ దుష్కార్యములు చేసిన కర్తకు, విధూపాయత్ వివిధ కష్టములను దుఃఖములను కలిగించుచు, ప్రత్యక్రుచ్యతు తిరిగి అతనిపైననే పెరిగిన పాపము వృక్షములు పడగలవు. ఇందులో ఒక ఉపమానం పోల్చారు. భూమి మీద ఉత్పన్నమైనటువంటి ఆ విత్తనాల నుంచి పెరిగిన వృక్షాలు ఆకాశమంత ఎత్తు పెరిగిపోయినప్పటికీ తిరిగి ఎక్కడ పడతాయి? మళ్ళీ భూమి మీద పడతాయి. కాబట్టి మనిషి చేసినటువంటి కర్మలు, దుష్టకార్యాలు చేసుకో, ఎన్నైనా చేసుకో, చేసినప్పటికి తిరిగి ఆడి ఫలితం తిరిగి నీ పైన పడుతుంది వచ్చి, నువ్వే భరించాలి. ఎవడు చేసిన కర్మ ఫలితం ఆడే అనుభవించాలంటారు కదా. నేను చేసిన పాపం నువ్వు అనుభవించవు, అది ఈశ్వరే న్యాయం కాదు. ఈశ్వరుడు ఎవరు చేసిన కర్మల ఫలితం వాళ్ళకే ఇస్తున్నాడు. కాబట్టి ఈ పెరిగినటువంటి దుష్కార్యాలు ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, లేదా వచ్చే జన్మ కావచ్చు, ఎప్పటికీ అనుభవించి తీరవలసిందే. నా క్షీయతే కర్మ కల్ప కోటి శతైరపి, కోటి కల్పముల కాలము గడిచినప్పటికీ కర్మఫలం అనుభవించకుండా నశించదు, నక్షీయతే. కాబట్టి కొంతమంది మన ఎదురుగా చెడు కర్మలు చేసి సుఖంగా బతుకుతుంటారు. ఆహా, వీడు చెడు పనులు చేసిన బాగానే బతుకుతున్నాడు కాబట్టి చెడు పనులు చేసినా పర్వాలేదు అనుకుంటాం. కానీ గత జన్మలో చేసేది మనకు తెలియదు, వచ్చే జన్మలో రాబోయే ఏది అనిపిస్తాడో మనకు తెలియదు. ఈ రెండు మనకు తెలియదు, వర్తమానం చూస్తున్నాం. కాబట్టి వాడు ఈ జన్మలో వచ్చే జన్మలో హీన జన్మ అనుభవిస్తాడన్న విషయం తెలుసుకోవాలి. భావార్థము: చేసిన ప్రతి పనికి ఫలితము లభిస్తుంది. ఇప్పుడు అనుకున్న నక్షీయతే, అది మంచి పనియే కావచ్చును, చెడుదే కావచ్చును. చెడు పనికి చెడు ఫలితము, మంచి పనికి మంచి ఫలితము తప్పక లభించి తీరును. ప్రజలు ప్రభుత్వము నుండి కాకపోయినను పరమేశ్వరుని నుండి తప్పక శిక్ష సత్ఫలితం అనుభవించెదరు. నిన్న వస్తుండగా రోడ్డు మీద ఆవుని లేవలేదని గుద్దేసి వెళ్ళిపోయాడు, అందరం చూసాం. కానీ వాడు తెలిసి చేశాడు తప్పు. ఆ ఆర్టీసీ వాడు వాడికేం శిక్ష వేయకపోవచ్చు, కానీ చూసి మరొక జీవిని హింసకు గురి చేశాడు. ఈ వచ్చే జన్మలో వాడికి అదే అవుతుంది. ఆ రోడ్డు మీదే వాడు ఆవులవై ఇంకో ఆయన మీద జరుగుతుంది మరొక రకంగా. కాబట్టి చేసిన పనికి కర్మఫలం అనుభవించి తీరవలసిందే. అయితే ఇక్కడ నాదేముండి అంతా పరమాత్మే చేయిస్తున్నాడు అని అంటాం. అంటే కూనీలు హత్యలు చేసిన వాడు కూడా అంతా ఆయనేనండి, నేనేం చేస్తాను, నా చేతిలో ఏం లేదని అంటాం, కరెక్ట్ కాదు కదా. పాణిని మహర్షి అష్టాధ్యాయిలో ఒక సూత్రం ఉంది. కర్త అంటే ఎవరు? స్వతంత్ర కర్త. కర్మలు చేయటంలో జీవుడు స్వతంత్రుడు, స్వతంత్ర కర్త. పరమాత్మ కారణం కాకూడదు. పరమాత్మ కారణమైతే వాడి శిక్ష వేయకూడదు. పరమాత్మకు శిక్ష వేస్తామంటే వీడు చేసిన తప్పులకి. పరమాత్మ ఏం చేశాడు? నీకు బుద్ధి ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఆలోచించే విధి ఇచ్చాడు, వేదాన్ని ఇచ్చాడు. నువ్వు దాన్ని బట్టి చూసుకొని నువ్వు మంచి చెడులు తెలుసుకొని ఆచరించమన్నాడు. కర్మఫలితం ఆయన శాసన, ఈశ్వర శాసనం ప్రకారం కర్మఫలం ఇచ్చి తీరుతాడు. కానీ ఆ స్వతంత్రత పరమాత్మ మనిషికి ఇవ్వాలి. మనిషికి ఇవ్వకపోతే తప్పు పరమాత్మది అవుతుంది. అయితే ఆ స్వతంత్రత అంటే ఏంటి? కర్తుం అకర్తుం అన్యదా కర్తుం స్వతంత్రాహ అన్నాడు. అంటే కర్మలు చేయడంలో కర్తుం స్వతంత్రుడు, అకర్తుం చేయకుండా మానేయటంలో కూడా స్వతంత్రుడే జీవుడు. అన్యదా కర్తుం చేయవలసిన విరుద్ధంగా చేయటంలో కూడా స్వతంత్రుడే. దేవుడు నువ్వు చేసుకో, నీ ఇష్టం నువ్వు చేసుకో.
చేసుకున్నప్పుడు నీకు తగినట్టు కర్మ నేను ఇస్తాను. కోర్టులో జడ్జి ఉంటారు, న్యాయవాది, జడ్జి గారు ఏం చేస్తారు? రోడ్ల మీదకి వచ్చేసి ట్రాఫిక్ని క్లియర్ చేయరు. నువ్వు లెఫ్ట్లోకి వెళ్ళు, నువ్వు అక్కడ సిగ్నల్స్ ఆఫ్ చేయని కోర్టులో జడ్జి చెప్పరు. అది ఆల్రెడీ మనకి మనం ఈ సిగ్నల్స్ అవన్నీ ట్రాఫిక్ రూల్స్ అని తెలుసుకున్న తర్వాత వాహనం నడుపుతున్నాం. అంటే ఇక్కడ వేదం అనేది ఒకటి ఇచ్చాడు పరమాత్మ. వేదానుకూల కర్మలే చెయ్యండి, వేదములో విధి నిషేధాలు ఉన్నాయి, ఏది చేయకు ఏది చేయొచ్చు అది తెలుసుకొని మీరు ఆచరించండి. అలా ఆచరించకపోతే ఆ కర్మఫలం అనుభవించక తప్పదు. కాబట్టి పరమాత్మ ఇంక మనం ఇవ్వాల్సింది ఏం లేదు, అన్నీ ఇచ్చేసారు ఆయన. శాసనం అనేటటువంటి ఈ వేదం ఇచ్చారు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం చూస్తున్న ఎవరైనా హీనంగా బ్రతుకుతుంటే వాడు పూర్వజన్మ చేసిన కర్మ తప్పు వల్లనే వాడు దీనహీనమైన జన్మ జన్మించాడు అని తెలుసుకొని మనకు అలాంటి దీనహీనమైన జన్మ రాకుండా ఉత్తమ కర్మలు చేయాలి. మనం వదిలే మల పదార్థంలో కూడా కొన్ని పురుగులు ఉంటాయి, అవి కూడా ఆత్మజీవులే, అవి కూడా మనలాంటి జీవే. ఆ హీన జన్మ మురుగు కాలంలో కూడా పురుగులు ఉంటాయి, అవి హీనమైన జన్మ ఎత్తిని అంటే పూర్వ జన్మ కర్మఫలంగా. ఈశ్వరుడు న్యాయకారి, న్యాయమే చేశాడు, చేసిన కర్మ ఫలితం ఇచ్చాడు. అలాగే కుక్క, ఇవి మల పదార్థాలు తినే జీవులు కొన్ని ఉన్నాయి, వాటికి అదే ఆహారం. ఎందుకు ఆ కర్మ అది వచ్చిందంటే ఆ చేసుకున్న కర్మఫలం. గత జన్మలో మనిషే, మరి ఈ జన్మలో ఎలాగొచ్చారు. కాబట్టి కర్మఫలం తప్పించుకోవడానికి అవ్వదు. ఉత్తమ కర్మలు చేసి ఉత్తమ జీవితం ఉండాలి అని తెలుసుకొని ఉత్తమ కర్మ చేద్దాం. ఓం.